హాయ్ అందరికీ, ఇన్స్టెంట్గా లెమన్ జ్యూస్ తోటి పికెల్ చేద్దామా? మనకి spicyగా తినాలి అనిపిస్తే అప్పటికప్పుడు ఇలా చేసుకుని తినొచ్చు. 3 మినిట్స్లో లెమన్ జ్యూస్ పికెల్ అయిపోతుంది.
3
మామూలుగా మనం నిమ్మకాయ పచ్చడి చేసుకుంటే చాలా టైం పడుతుంది కదా అది ఊరడానికి. ఇలా అయితే సింపుల్గా చేసుకోవచ్చు 3 మినిట్స్లో.
లెమన్
జ్యూస్లో సాల్ట్, పసుపు, కారం యాడ్ చేసిన తర్వాత ఇలా డ్రై రోస్ట్ చేసిన మెంతులు, ఆవాల్ని మిక్సీ పట్టి అందులో కలపడమే.
పులుపుమే
తగ్గట్టు యాడ్ చేసుకోవాలి కదా, అందుకని నేను అన్ని స్పూన్ స్పూన్ తీసుకున్నాను. ఈ పొడి మాత్రం కొంచెం టేస్ట్ చూసి కలుపుకోవాలి, ఎందుకంటే ఎక్కువైతే టేస్టే మారిపోతుంది.
ప్యాన్
ఇందులో ఆయిల్ వేసినాక పోపు దినుసులు యాడ్ చేసి అందులోనే ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు యాడ్ చేసిన తర్వాత ఆల్రెడీ మిక్స్ చేసి పెట్టుకున్న పేస్ట్ని అందులో యాడ్ చేసి మిక్స్ చేయడమే.
ఈ పేస్ట్
కొంచెం పక్కకు తీసి పెట్టిన తర్వాత అందులోనే పొడి పొడిగా ఉండే రైస్ వేసుకుని ఇలా మిక్స్ చేసుకుని వేడివేడిగా తింటే చాలా బాగుంటుంది. నాకైతే టేస్ట్ చాలా బాగా నచ్చింది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా తినాలి అంటే ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు కూడా నచ్చుతుంది. వేడి వేడి అన్నంలో ఈ పికెల్ ఇలా కలుపుకొని పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకొని తింటే 2 ముద్దలకే కడుపు నిండిపోతుంది.
వేరు.
నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అనిపిస్తుంది. వీడియో నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్. బాయ్.